ఈ రాక్షస స్త్రీలలో రాక్షసులలో ఎవరైనా ఒకడు బాగా వేగము కలిగిన వాడు నా మీదకు దూకి నన్ను పట్టుకొని తీసుకెళ్లి రావణాసురుడు ముందు పెట్టి నన్ను బంధించవచ్చు. సీతాదేవికి నేను వచ్చినటువంటి విషయం తెలియదు. అసలు సీతాదేవి కోసమే నేను ఒకడిని వచ్చాననే విషయం సీతాదేవికి కూడా తెలియకుండా పోతుంది. ఈ పరిస్థితి మాత్రం అసలు రావద్దు అని మనస్సులో అనుకుంటున్నాడు. హింసాభిరుచయో హింస్యురిమాం వా జనకాత్మజాం విపన్నం స్యాత్ తతః కార్యం రామసుగ్రీవయోరిదం. లేదా ఒకవేళ హింసాప్రియులైన ఈ రాక్షసులు సీతను చంపేయవచ్చు. నీ వల్లే కదా ఈ కోతి వచ్చింది అని చెప్పేసి సీతను చంపేసినా చంపేయవచ్చు. ఒకవేళ అట్లా జరగకుండా ఉంటే రామ సుగ్రీవులు కార్యం నా వల్ల చెడిపోతుంది. వాళ్ళు చేసే ప్రయత్నమన్నా చెడుతుంది, లేకపోతే రాక్షసులే సీతాదేవిని చంపవచ్చు స్వయంగా. ఆమె చనిపోదామనుకుంది కదా, అసలు నీ వల్లే ఇదంతా జరుగుతుందని చెప్పేసి సీతాదేవినైనా చంపవచ్చు. ఏదైనా అనుకున్న పని జరగకుండా కార్య విఘ్నం జరగవచ్చు. ఎలా మాట్లాడాలి అని హనుమంతుడు మనస్సులో అనుకుంటున్నాడు. హింసాభిరుచయో హింస్యురిమాం రిమాం వా జనకాత్మజాం విపన్నం స్యాత్ తతః కార్యం రామసుగ్రీవయోరిదం. హింస అంటే ఎంత ప్రీతి రాక్షసులకి. ఈ రాక్షసులు హింస వల్ల నా వల్ల ఏదైనా అలజడి జరిగితే సీతాదేవిని వాళ్లే చంపేయవచ్చు. అట్లా ఒకవేళ జరిగితే రాముడి కార్యం సుగ్రీవుడి కార్యం చెడిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటున్నాడు హనుమంతుడు. ఉద్దేశే నష్టమార్గేస్మిన్ రాక్షసైః పరివారితే సాగరేణ పరిక్షిప్తే గుప్తే వసతి జానకి.
జానకీదేవి రహస్యమైన ప్రదేశంలో నివసించుచున్నది. ఇక్కడికి చేరుటకు దారులు లేవు, ఎవ్వరూ రాలేరు. చుట్టూ సముద్రం ఉన్నది, మధ్యలో లంకా పట్టణం ఉంది. సీతాదేవిని భద్రంగా దాచిపెట్టారు. రాక్షసులు అన్ని మూలలా నిలిచి రక్షిస్తూ ఉన్నారు. ఈ సీతాదేవి దగ్గరికి ఎవరూ రాలేరు. ఏదో అదృష్టవశాత్తు నేను వచ్చా, నేను వచ్చి ఈ కార్యాన్ని చెడగొట్టకూడదు అని మనస్సులో అనుకుంటున్నాడు.